నమస్తే.
నమస్కారం నాని గారు.
నమస్తే. రే పప్పు ఎవరిని వచ్చారా?
అన్నా. వచ్చారు.
ఎవరు వచ్చారా?
నేను.
ఎదవ జోకులేస్తున్నావా? డిప్ప పగిలిపోద్ది. నువ్వు ఓకేరా? ఇంకెవరన్నా వచ్చారా?
వచ్చారు.
ఎవరు?
మీరు.
ఏంట ఏంటి?
అన్నా.
నువ్వు నేను కాదురా, ఇంకెవరన్నా వచ్చారా అని అడుగుతున్నాను.
అదిగో వస్తున్నారు.
పని పాట లేని బోకులు కాదురా, మనకు పనికొచ్చేవాళ్ళు ఎవరన్నా వచ్చారా చెప్పు.
రే నానిగా, ఏంట్రా ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు? పొట్ట మీద గుద్దునంటే
తీసేపా.
బూస్ట్ వద్దా?
అయితే రే రెండు బూస్ట్.
ఏ ఊరుకోవా, ఏదో సరదాకంటే.
రే నానిగా, తెలియకుండా ఓ గిలకేకో, అది సైలెన్సర్ సౌండ్, కొత్త తెత్తే సెట్ అయిపోద్ది.
హలో, ఏదేస్తే షర్ట్ అవుద్దో ఏదేస్తే ఫిట్ అవుద్దో నాకు క్లియర్గా తెలుసు. నేను మెకానిక్ అయిన టైంకి మీరు చెడ్డీలు కూడా వేసుకోలేదు తెలుసా మీకు?
నువ్వు ఇప్పటికే వేసుకోవట్లేదు కదా.
అరే నాని, కార్ రెడీ అయిందా?
క్యాష్ రెడీయా?
ఉందిరా బాయ్.
ఓకే. రేయ్, పార్టీ వచ్చింది. ఆల్రెడీ మీ వల్ల దీనికి పోరంబోకు షెడ్ అని పేరు వచ్చింది. నాకు పార్టీకి మధ్య లక్ష జరుగుతాయి, మధ్యలో మీరు ఇంటర్ఫీర్ అయితే బాగుండదు. ఇదిగో ఈ గీత మాత్రం దాటి రావడానికి వీల్లేదు, అర్థమైందా? వెళ్ళిపోండి, అందరికి వెళ్ళిపోండి. రేయ్ సార్, కుర్చీ తీసురా.
వద్దురా బాయ్, నేను జల్దీ పోవాలి, టైం అయిపోతుంది, అవతల సెటిల్మెంట్ ఉంది.
1 మినిట్ అన్నా. అరే కొబ్బరికాయ తీసుకురారా.
నేను తాగను రా బాయ్ కొబ్బరి నీళ్ళు.
కొబ్బరికాయ ఇచ్చేది తాగటానికి కాదన్నా, దిష్టి తీసేయడానికి.
నాకు అసలు సెంటిమెంట్ లేవు.
నాకుందన్నా, కారు డెలివరీకి ముందు కొబ్బరికాయ దిష్టి తీసి కొట్టకుండా నేను ఇవ్వనన్నా.
నాకు టైం అయిపోతుంది, జల్దీ పోవాలన్నా కదా.
దిష్టి అయిపోతే నిజంగానే టైం అయిపోద్దన్నా నా మాటను.
సరే కానీ.
రే కొబ్బరికాయ తీసురా.
ఇదిగో అన్నా.
అరే సెటిల్మెంట్ కు పోవాలని తొందర పడుతుంటే సెంటిమెంట్ సెంటిమెంట్ అని నా కారద్దాలు మన కొడతావరా నువ్వు?
అమ్మా అమ్మా అమ్మా
రేయ్ నీ చంపేస్తాను అరే, నా దిమాగ్ ఖరాబ్ చేస్తున్నావు, నీ చంపేస్తాను అరే.
చచ్చానురా నాయనా.
రేయ్ గంట లోపల నా బండి రిపేర్ చేసి నా ఇంటికి పంపించకుంటే చంపేస్తా.
రేయ్, వాడు అలా నన్ను పట్టుకుని చిత్త కొడుతుంటే కనీసం ఆపడానికైనా రాలేంట్రా?
గీత దాడి రావద్దన్నావు కదా, నీకు మరేది జాగిపోయాం.
ఎగ్జాక్ట్గా ఇదేరా ఫ్రెండ్షిప్ అంటే.
ఓరి మీ దుంపలు దాకా. రే పప్పు.
వదిలింది తుప్పు.
నవ్వుతూ బతకాలిరా.